Hi, hello, namaste అండి. Welcome to my channel.
గొప్ప భక్తుడు ఎవరు అని తెలియజేసే చిన్న కథ.
ఒకనాడు నారదుడు నారాయణ మంత్రాన్ని జపిస్తూ వైకుంఠాన్ని చేరుకున్నాడు. అక్కడ శేషతల్పం మీద ఉన్న విష్ణుమూర్తిని చూడగానే నారదుడిలో ఒక ఆలోచన మెదిలింది. నా నారాయణుడికి నన్ను మించిన భక్తుడు ఎవ్వరూ లేరు, నా అంత భక్తిగా ఎవ్వరూ చూసుకోరు అని అనుకుంటాడు. ఆ విషయాన్నే సాక్షాత్తు విష్ణుమూర్తి నోట వినాలనుకుంటాడు నారదుడు. అప్పుడు నారదుడు, ఓ దేవదేవ, ఈ ముల్లోకాలలోనూ నిన్ను అత్యంత భక్తిగా కొలుచుకునేది ఎవరు అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఈ విధంగా చెప్తాడు. అదేమంత కష్టమైన ప్రశ్న కానే కాదు. అల్లదిగో ఆ పల్లెటూరులో ఓ చిన్న గుడిసె కనిపిస్తోంది కదా, అందులో ఓ రైతు నివసిస్తూ ఉంటాడు. నన్ను అడిగితే ఈ ప్రపంచంలో నా గురించి తీవ్రంగా ధ్యానం చేసేది అతనే అన్నాడు విష్ణుమూర్తి. అప్పుడు నారదుడు ఈ విధంగా అనుకుంటాడు. అనునిత్యం హరినామస్మరణ చేసే తనకంటే ఆ చిన్న రైతు ఎలా గొప్ప భక్తుడవుతాడు అని. అలా అనుకుంటూ ఓసారి తన దివ్య దృష్టితో ఆ రైతు జీవితంలోకి చూస్తాడు. ఆ రైతు మహాపేదవాడు. అతనికి ఓ ఎకరం పొలం మాత్రమే జీవనాధారం. ఎలాంటి సౌకర్యాలు లేని ఆ ఎకరం పొలంలోనూ నానా చాకరీ చేస్తే కానీ అతనికి ఆ రోజు తినడానికి ఉండేది కాదు. ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి నిద్రపోయేదాకా అతనికి అసలు భగవన్నామస్మరణ చేసుకోవడానికి వెసులుబాటే చిక్కేది కాదు. రోజు మొత్తం మీద మహా అయితే ఓ నాలుగైదు సార్లు నారాయణుడిని తలుచుకునేవాడు అంతే. అలాంటి రైతు తనకంటే గొప్ప భక్తుడని విష్ణుమూర్తి చెప్పకనే చెప్పడం నారదునికి మహాసిగ్గుగా తోచింది. ఇంతలో విష్ణుమూర్తి ఇలా అంటారు, అన్నట్లు నాకో చిన్న సాయం చేసి పెట్టవా నారద? ఈ పాలకుండ ఉంది చూసావు, దాన్ని కాస్త అలా బ్రహ్మలోకానికి తీసుకువెళ్ళి ఇచ్చిరావా? అయితే మార్గ మధ్యలో పాలు ఏమాత్రం తొనకకూడదు సుమా, ఒక్క చుక్క కిందకు ఒలికినా అపచారం అవుతుంది అంటూ ఓ కుండ నిండుగా పాలని నారదుడికి అప్పగిస్తారు. అక్కడ దాన్ని క్షేమంగా అందించి విజయగర్వంతో నారదుడు విష్ణుమూర్తి చెంతకు చేరుకుంటాడు. చెప్పిన పని అద్భుతంగా పూర్తి చేశావు, సంతోషం నారద. కానీ ఓ చిన్న అనుమానం. నువ్వు పాలకుండను తీసుకుని వెళ్ళేటప్పుడు నా నామాన్ని ఎన్నిసార్లు స్మరించావు అని అడిగాడు విష్ణుమూర్తి. ఆ ప్రశ్న విని తెల్లబోయాడు నారదుడు. ఎందుకంటే తన దృష్టంతా పాలు ఒలికిపోకుండా చూసుకోవడంలోనే ఉంది కాబట్టి. అలా తన దృష్టి పాల మీద ఉండడం వలన నారాయణుణ్ణి తలుచుకునే అవకాశమే లేకపోయింది. అప్పుడు అర్థమైంది నారదుడికి విష్ణుమూర్తి ప్రశ్నలోని ఆంతర్యము.
తను ఈ ఒక్క రోజు ఏదో పనిలో పడి అసలు నారాయణ్ణి తలుచుకోవడమే మర్చిపోయాడు. అలాంటిది ఆ రైతు ఎంతో కష్టాన్ని, శ్రమని ఓర్చుకుంటూ కూడా అంతటి అలసటలోనూ నారాయణ్ణి తలుచుకోవడం మానలేదు. అన్నీ ఉన్నప్పుడు భగవంతుణ్ణి స్మరించుకోవడం గొప్ప కాదు. లేమిలో కూడా ఆయనను తలుచుకోవడం గొప్ప విషయం అని అర్థమైంది నారదుడికి. అలానే ఆర్భాటం కంటే భక్తే ముఖ్యం అనే సూత్రము బోధపడింది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.